సో హాయ్ అండి, నేను మీ Gulf Naresh. ఈరోజు గల్ఫ్లో ఉపాధి నిమిత్తం పనిచేస్తున్న లక్షల మంది మన తెలుగు వాళ్ళు ఈ మాలియా సిటీకి వచ్చారు. ఇదంతా నేను కవర్ చేస్తూ వీడియో చేశాను. వీడియో అయితే చాలా బాగా వచ్చింది. ఈ వీడియోలో మీకు తెలిసిన వాళ్ళు, మీ వాళ్ళు చాలామంది ఉండొచ్చు బహుశా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, కమాన్. ఇదేనండి Kuwait maliya City దగ్గరలో ఉన్న. ఇప్పటి వరకు మీరు చూడనటువంటి లక్షల మందిని మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తాను. ఎన్ని లక్షల మంది ఈ గల్ఫ్ కంట్రీ అయినటువంటి కువైట్ దేశంలో ఉపాధి నిమిత్తం బతుకుతున్నారో మీకు వీడియో ద్వారా అర్థమవుతుంది. ఈ వీడియో తీయడానికి అయితే నేనైతే చాలా కష్టపడ్డానండి. ఎందుకంటే ఇక్కడ జరిగే విషయాలన్నీ, ఇక్కడ మన తెలుగువారు పడే కష్టాలన్నీ మీ అందరికీ తెలియజేయడం కోసం వీడియో చేస్తున్నాను. అంటే ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది, ఇక్కడ దిగిపోతాం మేము. ఇదేనండి మాలియా. చూడండి మన తెలుగువారు ఎలా ఉన్నారు. ఎక్కువ ఇందులో నైంటీ నైన్ పర్సెంట్ మన తెలుగు వాళ్ళే ఉంటారు. ఇప్పుడు ఇంకా తక్కువ ఉన్నారు చూడండి. నేనైతే ఇప్పటివరకు ఇంత జనాన్ని చూడలేదండి మాలియాలో. చూడండి, ఇది చర్చికి వెళ్ళే ప్లేస్. ఇది బ్రిడ్జ్ ఉంది కదా చూడండి, బ్రిడ్జ్ మీద వాళ్ళందరూ జనమే. చూడండి ఎంతమంది ఉన్నారు, మొత్తం ఫుల్ అయిపోయింది బ్రిడ్జ్. ఇదంతా మాలియా చర్చ్ ప్లేస్ అండి. అంటే ఇదంతా చర్చికి సంబంధించిన ప్రదేశం అంట. చూసారా, ఎక్కువ లేడీస్ అండి, మొత్తం లేడీసే. ఇది కువైట్ సిటీ మాలియా అన్నమాట అండి. ఇదంతా పార్కింగ్ అంతా మన తెలుగు వాళ్ళు చర్చికి వెళ్తారు. ఒకటి చర్చికి వెళ్ళే వాళ్ళందరూ క్రైస్తవులే కాదండి, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా క్రైస్తవులే కాదు, అన్ని మతాల వాళ్ళు వస్తారు. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు వచ్చి కలుసుకునే ప్రదేశం ఇది. ఇక్కడ మన ఇండియాలాగా ఆ మతం ఈ మతం అని ఏమి ఉండదు. అంటే మన ఇండియాలో కొన్ని ప్రాంతాల్లో ఉన్నట్టుగా ఉండదు, అందరు కలిసే ఉంటారు. ఇక్కడ అందరు ఇక్కడే తిరుగుతారు, ఈ ఏరియాలోనే ఉంటారు ఎక్కువ. ఇప్పుడు స్టార్ట్ అయ్యారు జనం రావడం. మేము ఇక్కడి నుంచి సీసైడ్ బీచ్ పక్కకి వెళ్తున్నాం. అక్కడ ఉన్నారు చూడండి, బాగా ఎక్కువ జనం. మీకు మొత్తం అందరిని చూపిస్తా. అతను మా ఫ్రెండ్, రాయి చుట్టేస్తుంది చూడండి. వచ్చేసాం సీసైడ్కి, సముద్రం పక్కనే. ఇదే మన తెలుగు వాళ్ళు ఎక్కువగా అంటే షాపింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ కూర్చుంటారు వచ్చి. అలాగే మన ఫుడ్ ఏమైనా తెచ్చుకున్నా, అంటే మన తెలుగు వాళ్ళు పని మనుషులు ఎలా ఉంటారు కదా, మనకు తెలిసిన వాళ్ళు ఏమైనా వండి పట్టుకొస్తారు. తెలిసిన వాళ్ళు ఎవరు ఉంటే సరదా కూర్చుని మంచి చెడ్డ మాట్లాడుకుంటూ ఇక్కడ ఉంటారు అన్నమాట. ఒకటి లంచ్ టైం అండి, అందరూ భోజనం చేసే టైం, అందుకని ఇక్కడ ఉన్నారు. మళ్ళీ ఈవినింగ్ అయ్యి టైంకల్లా మొత్తం అందరూ షాపింగ్ చేయడానికి వెళ్ళిపోతారు. అప్పుడు మళ్ళీ ఎవరు ఉంటారు, అప్పుడు కూడా మీకు వీడియో చూపిస్తా. అప్పుడు షాపింగ్ మాల్లో ఉంటారు ఎక్కువ.
ఇలా అందరూ భోజనం చేసేసి షాపింగ్ చేయడానికి వెళ్తారు అన్నమాట. చూడండి ఎంతమంది లేడీస్ ఉన్నారు. ఈవినింగ్ అయిపోయిందండి, ఈవినింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది. ఆల్మోస్ట్ చాలా జనం తగ్గింది ఆవిడ మీద. అందరూ షాపింగ్ చేయడానికి వెళ్ళిపోతున్నారు. లైటింగ్ తగ్గిపోతుంది, మీకు కూడా అర్థమవుతుంది అనుకుంటా బహుశా. చూడండి మొత్తం ఎక్కువ మంది తెలుగు వాళ్ళే. చూడండి రిటర్న్ వెళ్ళిపోతున్నారు, అందరూ వెనక్కి వెళ్ళిపోతున్నారు. స్టార్టింగ్లో మనం వస్తున్నప్పుడు ఇక్కడ కూర్చున్నారు కదా చాలామంది, వీళ్ళందరూ వెళ్ళిపోయారు. వీళ్ళందరూ ఇప్పుడు ఎక్కడ ఉంటారంటే షాపింగ్ మాల్లో ఉంటారు మొత్తం. ఇప్పుడు చూడండి షాపింగ్ మాల్ ఏం ఖాళీ ఉండవు, నడవడానికి కూడా చోటు లేకుండా ఉంటుంది. ఇంకా ఉన్నారు వాళ్ళు, వీళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు కొంచెం సేపులోకి. అంటే మళ్ళీ నైట్ అయ్యాక పోలీసులు ఎక్కుతారు అనేవారు ఇక్కడ. అందుకే వీళ్ళందరూ షాపింగ్ మాల్లోకి వెళ్ళిపోతారు అన్నమాట. దీన్ని మాలియా సిటీ కనిపించేది, ఇది మాలియా సిటీ టవర్ కనిపిస్తుంది కదా, ఇది మాలియా సిటీ. చూడండి నైట్ అయిపోయింది, సిక్స్ థర్టీ అవుతుంది. ఫ్రెండ్స్ వీడియో తీస్తున్నాను, సరదాగా ఫోటో తీయడానికి లుక్లు ఇస్తున్నాను ఇక్కడ. తర్వాత ఇంకా షాపింగ్ మాల్ దగ్గరికి వెళ్ళిపోతాం నెక్స్ట్. చూడండి అక్కడ ఎంతోమంది ఉంటారు జనం. ఇది అయిన తర్వాత వెళ్ళొచ్చు అక్కడికి. ఆర్చ్ కనిపిస్తుంది కదండి, అదే మాలియా చర్చి. లోపలికి ఎంట్రన్స్ అది. మొత్తం జనం అంతా ఫుల్ అయిపోయారు, అక్కడ లోపలికి వెళ్తాక లేదు. చూడండి అందరూ జనమే. మళ్ళీ చెప్తున్నాండి, వీళ్ళందరూ క్రైస్తవులే కాదు, అన్ని మతాల వాళ్ళు వస్తారు ఇక్కడికి. ఎందుకంటే ఇది మన తెలుగు వాళ్ళు కనిపిస్తారు కాబట్టి సరదాగా మాట్లాడడానికి బాగుంటుంది, తెలిసిన వాళ్ళు ఉంటారని వస్తారు. మెయిన్ నైట్ అయిపోయిందండి, అందరూ రిటర్న్ వెళ్ళిపోతున్నారు, షాపింగ్ మాల్లోకి వెళ్తారు మొత్తం వాళ్ళందరూ. చూడండి ఇప్పుడు చూడండి కనిపించేది గ్రాండ్ హైపర్ అది. లోపలన్నీ గోల్డ్ షాపులు ఉంటాయి మొత్తం అన్నీ. ఇక్కడ ఉంటుందండి అసలు కదా.
లోపల చూడండి, ఇవన్నీ వీడియోలు మీకోసం తీశాను. ఇలా ఉంటుంది అన్నమాట కువైట్లో మన వాళ్ళ పరిస్థితి. ఇప్పుడైతే క్రిస్మస్ కాబట్టి అంత ఎక్కువ మంది ఉన్నారు. నార్మల్గా అయితే ఫ్రైడే ఫ్రైడే మొత్తం మన తెలుగు వాళ్ళందరూ ఈ ఏరియాలోనే షాపింగ్ చేస్తారు వచ్చి, ఎక్కువ లేడీస్. చూసారు కదా, ఇదంతా షాపింగ్ మాల్ బయట అండి ఇది. ఇవన్నీ గోల్డ్ షాపులు ఇవన్నీ. సో ట్యాక్సీలు మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఇదంతా, ఈ రోడ్డు అంతా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇక్కడ నా రైట్ సైడ్లో జ్యువెలరీ వాడు వాటర్ బాటిల్ ఇస్తున్నాడు మొత్తం అందరు ఫ్రీగా, మన తెలుగు వాళ్ళు ఏంటి అందరికీ. కేరళ వాడు అండి ఇదే ఏదో చెప్పాడు, సరిగ్గా సౌండ్కి సరిగ్గా రికార్డ్ అవ్వలేదని నేను అంత మూడ్లో పెట్టేసి నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట. వాడు ఏం చెప్తున్నాడంటే, మా షాప్కి రండి, వాటర్ ఫ్రీగా ఇస్తాము, అలాగే డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్తున్నాడు. అంటే ఎలా కావాలని చెప్తున్నాడు అనమాట. లోపలికి వచ్చేసాం. చూడండి షాపింగ్ మాల్ లోపల ఇవన్నీ గోల్డ్ షాపులే. చూడండి జనం ఎలా ఉన్నారు. ఇలాంటి షాపింగ్ మాల్ చాలా ఉన్నాయి మాలియాలో. ఆ షాపింగ్ మాల్ అన్నింటిలో కూడా ఇలానే ఉన్నారు జనం. అంటే ఎన్ని లక్షల మంది ఉంటారో లెక్కండి మీరు. ఇవన్నీ బట్టల షాపులు ఈ సైడ్ రైట్ సైడ్లో ఉన్నవన్నీ. వీడియో అయితే చాలా కష్టపడి తీసానండి, మార్నింగ్ నుంచి నైట్ వరకు తీసాను వీడియో. ఇంక ఈ షాపింగ్ మాల్ నుంచి బయటకు వచ్చేస్తున్నామండి. అయితే మా ఫ్రెండ్ షూ తీసుకుంటా అన్నాడు, వేరే షాపింగ్ మాల్లోకి వెళ్తాం. అది కూడా కిందే అండర్ గ్రౌండ్లోనే ఉంటుంది. అది అయిన తర్వాత ఇంక బయటికి వెళ్ళిపోతాం. ఇదిగోండి ఇది వేరే షాపింగ్ మాల్. షూ తీసుకుంటూ వచ్చిన వాడు ఎదురున్నాడు కదా వైట్ షర్ట్, అతనే. అయితే షూ తీసుకోలేదు వెళ్ళిపోతున్నామండి అంటే జనం ఎక్కువ ఉన్నారని కుదరలేదు, ఇది బయటకు వచ్చాం. ఇదంతా బయట అండి. ఇది ఆ బ్రిడ్జ్ ఉంది కదా వైట్గానే, ఆ వైట్గా ఉంటుంది కదా బ్రిడ్జ్, అది నడిచి వెళ్ళేది అవతల రోడ్డు దాటడానికి మాట. అది చూడండి బ్రిడ్జ్ చూపిస్తాం మీకు క్లియర్గా. ఇవతల వాళ్ళు అవతలకి, అవతల వాళ్ళు అవతలకి. ఇదంతా మాలే. ఇప్పుడు మీకు అంతా చూపించిందంతా మాలియే. Sea side shopping mall, shopping mall బయట బస్ స్టాప్ ఇవన్నీ చూపించాను మీకు, అన్నీ కవర్ చేశాను. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి, వెళ్ళిపోతాం ఇంకా మేము ఇక్కడ నుంచి. వీడియో చేయడానికి తిరిగి తిరిగి కాలు కూడా లాగేసినాయండి. ఇంకా నైట్ అయిపోయింది, ఇంకా వెళ్ళిపోతాం మేము. మా కారు పార్కింగ్ చేసిన ప్లేస్ దగ్గరికి వెళ్తాం చూడండి. వచ్చేసానండి ఇక్కడికి కారు పార్కింగ్ చేసిన ప్లేస్కి. ఇదిగోండి కనిపించేదంతా మాలియేనండి. ఇప్పుడు మేము వేరే హోటల్కి వెళ్తాం. వచ్చేసాము హోటల్కి. బిర్యానీ ఆర్డర్ ఇచ్చాం, కాల్చిన కోడి ఇదండి, ఇలా ఉంటుంది. ఈ గల్ఫ్ దేశాలలో మన తెలుగువారి జీవన విధానం ఎలా ఉంటుందండి. వీడియో అయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి.